అందరికీ, ఈరోజు ఇక్కడికి వచ్చిన నా పెద్ద ఫ్యామిలీకి I love you all, thank you so much. ఒక సినిమా ఎంత పెద్ద హిట్ అయింది అనే దానికి నిర్వచనం ఏంటి అని చాలాసార్లు ఆలోచన వస్తుంది, ఆ థాట్ వస్తుంది. ఈ 100 కోట్ల పోస్టర్లా లేదంటే ఈ బ్లాక్ బస్టర్ అనే పదాలా అని అనిపిస్తుంది. బట్ ఈరోజు ప్రతి టీం మెంబరు ఎంత మనసు విప్పి అంతంత లాంగ్ స్పీచ్లు ఇస్తూ చాలా సంతోషంగా మాట్లాడుతుంటే అది నిజమైన సక్సెస్ నిర్వచనం. ఈరోజు అక్కడ జస్ట్ కూర్చొని వీళ్ళందరూ మాట్లాడుతుంటే వినటం, దానికి మీరందరి రెస్పాన్స్ ఇది వినటం, అది నా మనసు నిండిపోయింది. Thank you so much. నాకు ఈరోజు ఈ ఈవెంట్ సక్సెస్ని సెలబ్రేట్ చేస్తున్నాము అంటాం కంటే కూడా మా చుట్టూ ఫ్లడ్స్ ఉంది, పరిస్థితులు చాలా చాలా కష్టంగా ఉంది చాలామందికి. ఇలాంటి సమయంలో Saripodhashanivaram కొంచెం రిలీఫ్ ఇచ్చింది ఆడియన్స్కి. ఒక రకమైన కాసేపు మైండ్ దాని నుంచి తీసేయడానికి, బయట చాలా గ్లూమీగా ఉంది, వాళ్ళందరికీ కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది అన్నది నిజమైన సక్సెస్. సరిపోదా శనివారంకి ఈరోజు దక్కిన బిగ్గెస్ట్ సక్సెస్ అది అని నేను నమ్ముతున్నాను. సో అందరికీ దానికి ఇలాంటి పరిస్థితుల్లో కూడా అంత బ్రహ్మరథం పట్టిన మీ అందరికీ పేరు పేరున thank you so much team అందరి సైడ్ నుంచి. అలాగే నాకు ఏదైనా మాట ఇచ్చానంటే నిలబెట్టుకోవాలన్న ఒక టెన్షన్ ఉంటుంది నాకు. నాకు సినిమా రిలీజ్ ముందు కానీ అంత సినిమా సక్సెస్ అవుతుందా లేదా ఇలాంటి టెన్షన్ అసలు లేదు నాకు. సినిమా సక్సెస్ అయిపోతుందని నమ్మాను. అండ్ ఈరోజు ఆ మాటను మీరు నిజం చేసుకున్నారు, నిజం చేసి చూపించారు. అయితే ఈ లోపల నేను వేసుకున్న బ్లాక్ షర్ట్ ఏదైతే ఉందో, కేరళకి వెళ్ళినప్పుడు అక్కడ ఫ్యాన్స్ ఇచ్చారు, అన్న ఇది సక్సెస్ ఈవెంట్లో వేసుకుంటావా అని అడిగారు. ఖచ్చితంగా వేసుకుంటా అన్నాను. నీకు గుర్తుండదేమో అన్నాను, అరిశారు ఆ క్రౌడ్లోంచి. అయితే లేదు గుర్తుంటుంది, ఖచ్చితంగా వేసుకుంటా అన్నాను. అక్కడ ఆ మాట ఇచ్చాను. సో ఇన్ని రోజులు నాకు సినిమా ఎలా ఆడుతుందన్న టెన్షన్ కంటే సక్సెస్ ఈవెంట్ ఎప్పుడు ఆ మర్చిపోకుండా ఈ షర్ట్ వేసుకోవాలన్న టెన్షన్ ఎక్కువ ఉండింది, ఎందుకంటే మాట ఇచ్చేసాను కాబట్టి. ఈ రోజుతో సక్సెస్ అయిపోయింది ఆనందం ఎప్పుడో వచ్చేసింది. కానీ ఈ రోజుతో నాకు పెద్ద రిలీఫ్ ఏంటంటే ఇచ్చిన మాట నిలబెట్టేసుకున్నాను, ఓ పని అయిపోయింది. అండ్ I don't know, అందరి టీం గురించి ఆల్రెడీ చాలా మాట్లాడాం ఇంతకు ముందు ఈవెంట్స్లో కూడా. పిచ్చి పిచ్చిగా కష్టపడి పనిచేశారు direction department. Amazing boys, I'm really really proud of you. And అన్ని డిపార్ట్మెంట్, జేక్స్ టీం కూడా ఎంత కష్టపడ్డారో నేను దగ్గర నుంచి చూశాను. ఇందాక చాలామంది చెప్తున్నారు కదా, రిలీజ్ ముందు వివేక్ సిక్ అయిపోయినప్పుడు ఒక 1-2 డేస్ నేను వెళ్ళి పనిచేశానని. నిజం చెప్పాలంటే ఆ 2 రోజులు నేను చేసింది ఏమీ లేదు. వివేక్ కూడా అంత సిక్ అయిపోయి కూడా అక్కడే అదే సోఫాలో పడుకొని లెగిసి టిప్స్ చెప్తూనే ఉన్నాడు. అండ్ ఆ 2 రోజులు నేనేం చేశానంటే ఆ బంచ్ ఆఫ్ అసిస్టెంట్ డైరెక్టర్స్లో నేను కూడా ఒకటిలాగా పనిచేశాను అంతే. అండ్ వివేక్ నాకు కథ చెప్పినప్పటి నుంచి వివేక్ విజన్ ఏంటి, వివేక్ ఈ షాట్లో ఏం కావాలి అన్నది ఆ అసిస్టెంట్ డైరెక్టర్ కంటే కూడా ఒక మెట్టు ఎక్కువే తెలిసిన అసిస్టెంట్ డైరెక్టర్ని నేను అని నమ్మాను. కాబట్టి ఆ 1.5 డే వివేక్తోనే పాటు ఉండి జస్ట్ ఒక చిన్న, అది చాలా చిన్న పని, అది ఎవరో అది ఇంకెవరైనా అయితే వీళ్ళందరూ నాకంటే ఎంతో ఎక్కువ కష్టపడ్డారు. ఒక హీరోని అవ్వటం వల్ల నేను కొంచెం ఎఫర్ట్ పెట్టేటప్పటికి నాకు ఎక్కువ కాంప్లిమెంట్స్ వచ్చేస్తున్నాయి తప్పితే దానికి అంత వాళ్ళు పడిన కష్టం ముందు మేము పడిన కష్టం నథింగ్. సో ప్రతి ఒక్కరికి టీంలో ప్రతి మెంబర్కి కూడా thank you so much. ఈ సక్సెస్ మీ అందరిది, ఈరోజు తెలుగు ప్రేక్షకులది ఈ సక్సెస్. అండ్ వివేక్ ఈరోజు ఈ Saripodhashanivaram నేను నా అకౌంట్లో వేసుకోవట్లేదు, నేను ఇది వివేక్ అకౌంట్లోనే వేస్తున్నా. అండ్ జెర్సీలో అర్జున్ సక్సెస్ అయితే సత్యరాజ్ గారు ఎంత ఎంత సంతోషపడతారో నాకు అంత సంతోషంగా ఉంది వివేక్ని ఈరోజు చూస్తుంటే. Saripodhashanivaram సక్సెస్ చూసిన తర్వాత. ఇది కరెక్ట్ స్టేజో కాదో నాకు తెలియదు, బట్ వివేక్కి నేను ఏమైనా చెప్పాల్సి వస్తే ఆల్రెడీ ఒక బ్యూటిఫుల్ డ్రామా తీసాం అంటే సుందరానికి, ఇప్పుడు అబ్సల్యూట్ యాక్షన్ ఎంటర్టైనర్ తీసాం. వివేక్, I think ఇది మంచి సందర్భం అనుకుంటా. మళ్ళీ మనం ఎప్పుడు నెక్స్ట్ కలిసి పనిచేస్తామో తెలియదు, కానీ కలిసి పనిచేసినప్పుడు మాత్రం ఒక్కడు కూడా సీట్లో కూర్చోకూడదు. కాదు కాదు, నేను మొత్తం మ్యాటర్ చెప్పలేదు. అబ్సల్యూట్ కామెడీ తీద్దాం, డన్. ఎవ్వరు సీట్లోంచి పడి పడి నవ్వాలి, అది నా కోరిక. నెక్స్ట్ మళ్ళీ జానర్ షిఫ్ట్ చేస్తే ఎలా ఉంటుందో చూపిద్దాం. And love you all. ఈ యొక్క సినిమాకి జేక్స్ అన్నాడు ఏ రేంజ్ అంటే ఇంకొక కోరిక ఉంది యాక్చువల్లీ వివేక్, నెక్స్ట్ టైం కనుక మనం ఒక అడ్రినలిన్ పంపింగ్ సినిమా మన ఇద్దరం ఆ జానర్ టచ్ చేసినప్పుడు మాత్రం నాకు జేక్సే కావాలి అంతే.
అది ఫిక్స్. సో ఈ సినిమాకి ఈ రోజు దాకా ఏ ఒక్క మెసేజ్ కానీ ఏ ఒక్క ట్వీట్ కానీ, మా అందరి పేర్లకి ఒక పారాగ్రాఫ్ ఉంటే ఒక్క జేక్స్ బిజాయ్కి ఒక పారాగ్రాఫ్ ఉంది. అండ్ ఈ సినిమా సక్సెస్లో చాలా ఒక బిగ్ సింహభాగం డైరెక్ట్గా జేక్స్కి ఇచ్చేయచ్చు. నేను రిలీజ్ ముందు చెప్పాను కాన్సర్ట్ లాగా ఉంటే థియేటర్స్ అని. ఆ కాన్సర్ట్ని మించి ఇంకేదో క్రియేట్ చేశాడు థియేటర్స్లో. చాలామంది బయటకు వచ్చి ట్రాన్స్లో ఉంది, నిద్ర రావట్లేదు. సడన్గా నేను సినిమాలో ఉలిక్కిపడి లెగుస్తుంటా, అలా లెగిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు సినిమా చూసిన తర్వాత. So thank you Jakes. Like I said, నేను వాళ్ళ టీం ఎలా పనిచేశారు, ఒక 6-7 రోజులు అస్సలు గంట కూడా నిద్రపోకుండా పనిచేశాడు. కళ్ళల్లోంచి నీళ్ళు వస్తుండేవి మామూలుగా మాట్లాడుతుంటే. నాకు చాలా బాధ వేసేది వాళ్ళని చూస్తే, ఎందుకంటే నీళ్ళు నిద్ర లేక బేసిక్గా కళ్ళన్నీ రెడ్ అయిపోయి. సో వాళ్ళందరి కోసం నాకు ఎంత సంతోషంగా ఉందంటే, నాకు రోజుకొక సక్సెస్ పార్టీ చేసుకోవాలన్నది మీ అందరితో కలిసి. అండ్ మా మురళీ గారు చాలా చాలా కష్టపడి చేశారు. అండ్ ఆయన విజువల్స్ కూడా అంతే పేరు వచ్చింది. అట్ the same time మా ఎడిటర్ కార్తిక్ గారు, ఆయన ఎంత కష్టపడ్డారో నాకు, వివేక్కి, డైరెక్షన్ టీం అందరికీ తెలుసు. అండ్ ఈ సినిమాని ఇంత వివేక్ లాంటి ఒక రైటర్ని అతని స్క్రీన్ ప్లేని ఇలా అకామిడేట్ చేయాలంటే ఇంత రన్ టైంలో అది చాలా కష్టమైన పని. అండ్ I think Karthik గారు has been super super successful. And ఈ సినిమాకి Saripodhashanivaram మెయిన్ హీరో Sj Surya గారికి నేను జెన్యున్గా చెప్తున్నా, నేను ఒక ప్రేక్షకుడిలాగా ఎంజాయ్ చేశాను ఆన్ లొకేషన్ ఆయన పర్ఫార్మెన్స్ చూస్తూ. అండ్ నేను మామూలుగా చాలామంది చాలాసార్లు ఏమవుతుందంటే సినిమా హీరో ఓన్ చేసుకుంటాడు సినిమాని, ప్రమోషన్స్లో కానీ ఒక ప్రతి డబ్బింగ్ చెప్పేటప్పుడు కానీ ఎక్కువ రోజులు ఏం చేసినా సరే ఇది నా ఓన్ సినిమా కదా, నాకే కదా పేరు అని హీరోలు చాలామంది సినిమాని ఓన్ చేసుకొని ప్రతి దాంట్లోనూ ఎఫర్ట్ పెట్టి వాళ్ళ 100% ఇవ్వటం చూశాను. కానీ హీరో కాకుండా ఇంకొక క్యారెక్టర్ సినిమాలో అంత డెడికేషన్ లేదంటే అంత మ్యాడ్నెస్ చూపించడం అన్నిట్లో, నేను అన్నిట్లోనూ పార్ట్ అవుతా, నేను అన్నిట్లోనూ నా 100% ఇస్తానని చూడటం Sj Surya గారితోనే. Thank you so much sir. And దయా ఇంకా సూర్య హగ్ చేసుకుంటే కొంచెం వెరైటీగా ఉంది కదా. సో అండ్ ప్రియాంక, మా చారు, మా కళ్ళు, మీకు చాలా అది చాలా సింపుల్ రోల్, చాలా చాలా స్వీట్గా చాలా ఇన్నోసెంట్గా ఉండాలి అంతే ఆ రోల్కి.
మీకు చాలామందికి తెలీదు, పెద్ద పెద్ద డైలాగులు చెప్పడం లేదంటే చాలా ఎక్స్ప్రెషన్స్ చూపించడం చాలా ఈజీ. సినిమా అంతా ఆ అమ్మాయి చారువే, ఆ అమ్మాయి కళ్ళువే అని మిమ్మల్ని నమ్మించడం చాలా కష్టం. అండ్ I think ఆ చారు కళ్ళుని మీరు ఇంతగా ప్రేమలో పడ్డారంటే దానికి ప్రియాంక కారణం. అండ్ అది ఎంత కష్టమో యాజ్ అన్ యాక్టర్ ప్రేక్షకులకి చాలాసార్లు క్యూట్గా ఉంది అంతే కదా అని అనిపించవచ్చు, కానీ ఆ పర్ఫార్మెన్స్ ఎంత కష్టమో యాక్టర్గా మాకు తెలుసు. Thank you so much Priyanka for being a part of our Saripodhaa Sanivaaram. And Kalyan నాకు మేము ఇలా పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు పక్కన కూర్చొని అర్ధరాత్రి పూట I think 2-3 ఆ టైంలో నా పక్కకు వచ్చి కూర్చొని, అన్న హిట్ అయిపోతుంది కదన్నా, హిట్ అయిపోతుంది కదా అని అడిగేవాడు. సో ఇప్పటికి కరెక్ట్గా 1 వీక్ అయింది, ఇంకా ఆ డిస్కషన్ లేదు మా మధ్యలో. ఇప్పుడు ఈ వీకెండ్తో సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ అన్న డెసిషన్ క్లారిటీ రావాలంతే. అండ్ ఎక్కడున్నాడు కళ్యాణ్? సో తన ప్రొడ్యూసర్గా తన ఫస్ట్ పేరు పడిన సినిమా ఇంత స్పీడ్గా ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇంత బ్లాక్ బస్టర్ కొట్టడం, నేను ఇంతకుముందు చెప్పినట్టు దానే గారికి కళ్యాణ్కి ఏదో ఒక అదృష్టం ఉంది, ఒక తెలియని ఆరా వాళ్ళని ఫాలో అవుతుంది. కంగ్రాచులేషన్స్. అండ్ నెక్స్ట్ రాబోతున్న సినిమా కూడా బ్లాక్ బస్టర్ కొట్టాలి, కొడతామని నాకు ఆల్రెడీ తెలుసు. All the very best. And Sudhakar garu, thank you so much sir. It's always a pleasure to work with you. And ఈ చిన్నపిల్లలు ఎంత అందంగా పర్ఫామ్ చేశారు సినిమాలో. నాకు మోస్ట్ ఫేవరెట్ ఎపిసోడ్ ఆ చైల్డ్హుడ్ ఎపిసోడ్, బ్యూటిఫుల్గా పర్ఫామ్ చేశారు. అండ్ ఖ్యాతి, క్లైమాక్స్లో సూర్య తిరగబడాలంటే ఖ్యాతి రావాల్సి వచ్చింది. Thank you Khyati. Harsha గారు, మా కాంబినేషన్ ఎప్పుడు కూడా it's an amazing combination. అంటే సుందరానికి కూడా ఎంత ఎంజాయ్ చేశారో, ఇందులో ఆపోజిట్ పార్టీస్లో పడ్డాం కాబట్టి యా జీవన్ గారు thank you so much. And మా రియల్ సతీష్ ఫైట్ మాస్టర్, మీ ఫైట్లకి మీరు I don't know మీరు సింగిల్ స్క్రీన్లో చూసారో లేదో నాకు తెలియదు ఫస్ట్ డే, బట్ మీ ఫైట్లని ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తుంది చూసిన తర్వాత ఇంకొంచెం కసితో హిట్ 3లో కూడా పనిచేస్తున్నారు. సో ఇంకా కొత్తగా ఏదైనా క్రాక్ చేద్దాం ఈసారి. యా. అండ్ ఆలీ గారికి నాకు నేను వివేక్కి thanks చెప్పాలి. ఆలీ గారు నా one of my favourite actors. And Ali గారితో యాక్ట్ చేసే 2 సార్లు ఛాన్స్ వివేకే కల్పించాడు నాకు. Thank you so much sir. నాకు ఆలీ గారికి ఇంకొక 2 చాలా ఫన్నీ సీన్స్ ఉన్నాయి, అవి డిలీటెడ్ సీన్స్లో రిలీజ్ చేస్తాం, అది ఎడిటింగ్లో పోయినాయి. సో ఆ సీన్స్ చూస్తే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. Thank you so much sir. And మా కాస్ట్యూమ్స్ Nani, రాజేష్, ఆల్ మొత్తం టీం అందరికీ కూడా thank you so much. అంతమంది సోకుల పాలను మేనేజ్ చేయడం అంత ఈజీ కాదు. You did a great job. And sorry sir, Madhu గారు, మై మధు గారు, ఈ ఆయన రోల్ నాకు తెలిసి అందరికంటే ఎక్కువ ఆన్ లొకేషన్ కష్టపడింది ఆయనే. ఆయన్ని దయ కోపం వస్తే చాలు చితక కొడుతుంటాడు, ఆయనే ఆ సెల్లోకి తీసుకెళ్ళి. So thank you sir, thank you so much. And my brother, my brother in law Thank you so much for being part of this film. And Shekhar garu, amazing sets అండి, అమేజింగ్. అండ్ అంత ఫాస్ట్గా అంత brilliant job. But end of the day cinema ఇంత పెద్ద సక్సెస్ అయిపోయినప్పుడు ఏంటంటే ఏ కష్టం కూడా కష్టం అనిపించదు, అందరికీ ఒక చిన్న హై ఫీలింగ్ ఉంటుంది. అండ్ అందరికి Shiva, thank you for coming. శివాకి and రాహుల్కి, హనుకి, they're all my boys, my family, and I'm so happy. ఇలాంటి ఒక హ్యాపీ మూమెంట్లో వాళ్ళందరూ కూడా వచ్చి షేర్ చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ మా వెంకట్ టీం అందరికీ అండ్ వంశీశేఖర్ గారికి అండ్ మా Abhilash walls and trends team అందరికీ కూడా thank you so much. మీ అందరి కష్టం వల్లే ఈరోజు ఈ సక్సెస్ని ఇంత ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అండ్ చివరిగా డైలాగ్ కాదు సుమ గారు, thank you so much, we all love you. Me amazing timing, ఇంత పర్టికులర్గా డ్రోన్ పైకి వెళ్ళినప్పుడు మీరు వేసిన డైలాగ్ అదిరిపోయింది, చల్లగా ఉంది అక్కడే ఉంచన్నారు కదా. సో డైలాగ్ ఈ సినిమాలో డైలాగులు చెప్తే నాకు తెలిసి Sj Surya గారే చెప్పాలి, బట్ నేను నా స్టైల్లో ఒకటి చెప్పనా? శనివారం మాత్రమే రెచ్చిపోయేవాడిని శనివారం వాడు అంటారు కదా. సినిమా నచ్చితే రోజు రెచ్చిపోయే వాళ్ళని తెలుగు ప్రేక్షకులు అంటారు. Thank you, thank you so much, thanks a lot.
Thank you. Yes, Telugu ప్రేక్షకులందరి సమక్షంలో.